హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులైందనమాట వీడియో ముందుకు వచ్చి, అంటే కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల, అలాగే నేను ఈ మధ్యలో తిరుపతి కట్ట వెళ్తున్నాను కదా, సో దానివల్ల అయితే వర్క్ చేయట్లేదు. అలాగని వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా కొంచెం టైం కుదరట్లేదు అనమాట. వర్క్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బ్రెయిన్ స్టడీగా ఉండాలన్నమాట. నేను అందుకనే వర్క్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించలేకపోతున్నాను. అంటే జనాలందరూ నా మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. అందుకనేసి బయట వాళ్ళు అయితే కాదండి, నా బంధువుల్లోనే. బంధువులు అంటే ఎవరూ లేరు నాకు. కాకపోతే నేను ఒక అది నా స్టోరీ తర్వాత చెప్తాను కానీ ఇదనమాట. ఇప్పుడైతే నేను వీడియోస్ ఎందుకు తీయట్లేదు అక్క, అలాగే కటింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తానన్నా ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అక్క అని చాలా మంది మెసేజ్ అయితే చేస్తున్నారు. నేను వీడియోస్ తీస్తానండి, కొంచెం టైం పడుతుంది. అంటే నేను మీకు క్లారిటీగా చెప్పాలన్నా, నేను నాకు వచ్చింది మీకు చెప్పాలన్నా నాకు ముందు బ్రెయిన్ స్టడీగా ఉండాలి. అంటే నేను పనికి రాని విషయాల్లో అయితే కొన్ని విషయాల్లో అయితే తలదూర్చున్నాను అనమాట. అంటే మనకంటూ ఎవరూ లేరు, మా అత్తగారి తరపున తప్పితే నాకు పుట్టింటోళ్ళు అంటూ ఎవరూ లేరనమాట. బేసికలీ నేను ఒక అనాథిని, ఆ అంతే. అయితే ఇప్పుడు మీకు నేను ఒక చిన్న కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను. అలాగే కటింగ్ వీడియోస్ కూడా నేను త్వరలో చెప్తానండి. నేను దానికి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అప్పుడు మీకు కంప్లీట్గా క్లాసెస్ అన్నది నేను స్టార్ట్ చేస్తాను అనమాట. నేను మామూలుగా అయితే ఫోన్ స్టాండ్ కూడా తీసుకున్నాను. దాన్ని బట్టి మీకు ఏ టైప్లో చెప్పాలి ఏంటన్నది కొంచెం ఆలోచిస్తున్నాను. అంటే అవి ఎలా తీయాలి ఏంటన్నది. ఓకేనండి, ఇప్పుడైతే నేను బ్లౌజెస్ చూపిస్తాను. ఇవి పెళ్ళార్డర్ అనమాట. వాళ్ళు మన దగ్గర చాలా రోజులు పెట్టి కుట్టించుకుంటున్నారు. నా దగ్గర అవ్వని కూడా చెప్పాను. కాకపోతే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా నువ్వు బాగా కుడతావు కదక్క అనేసి అంది. Priya, thank you so much అమ్మా ఈ ఆర్డర్ ఇచ్చినందుకు. ఇదైతే వదిన ఆడపడుచుల బ్లౌజ్ అండి. ఇలా ఉండాలండి వదిన ఆడపడుచులు అంటేని. ఆ కొట్టుకోవడం తిట్టుకోవడం ఏం అనకపోయినా వాళ్ళ మీద ఒక టార్గెట్ చేయడం అలా ఉండకూడదు. మా ఆడపడుచు నేను కూడా సేమ్ ఇలాగే ఉంటాం అనమాట. నాకు తెలిసి తను నన్ను ఏమందో నేను తను ఏమనండి. ఆ మనకంటే ఇంకా వెనక ముందు అన్నాతమ్ములు ఎవరు లేరు కాబట్టి మనకు ఆ ప్రాబ్లం లేదనుకో. కాకపోతే చెప్తున్నాను అనమాట అండి, అంతే. ఈ వీళ్ళు చూస్తే నాకు చాలా అంటే బ్లౌజెస్ గురించి మాట్లాడినప్పుడు వీళ్ళ గురించి తెలిసిందనమాట. అయితే సేమ్ సారీస్ అనమాట అండి. సారీస్ అయితే చూపిస్తాను. సారీస్ ఇద్దరు కూడా సేమ్ తీసుకున్నారు. నేను మా అక్క కూడా సేమ్ తీసుకుంటాం కదా, అలాగే వీళ్ళు కూడా సేమ్ తీసుకున్నారనమాట. సారీ వచ్చి ఇలా అండి. ఆ మొత్తం అంతా చీర నుండా కూడా సిక్స్ వచ్చాయి. బార్డర్ అయితే ఇలాగా గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. ఈ గ్రీన్ కలర్ లోనే బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. ఆ బ్లౌజ్ కి మనం చాలా సింపుల్ గానే అలాగే మగ్గం వర్క్ లుక్ లో కనిపిస్తుంది అనమాట అండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది దుర్గా అన్నారు. ఇదండి చిన్న స్కాలప్ డిజైన్ అయితే వస్తది ఇలాగా. ఓకేనండి. హ్యాండ్కి వచ్చి మనకి హెవీగానే వస్తది, కాకపోతే వీళ్ళు చాలా సింపుల్ గా కావాలన్నారు, అందుకని హ్యాండ్ కి కూడా చిన్న స్కాలప్ డిజైన్ ఇచ్చి బుటీస్ అయితే ఇచ్చాము. బ్యాక్ అయితే ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయండి ఇలాగా. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ రన్నింగ్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఇలా చాలా అంటే చాలా నీట్ గా ఉంది, అలాగే హెవీగా కూడా ఉందన్నమాట. సేమ్ వదిన ఆడపడుచులు కూడా ఇద్దరు సేమ్ సారీస్ తీసుకున్నారు, సేమ్ డిజైన్స్ అయితే చేసామన్నమాట. నెక్స్ట్ ఇంకో సారీ చూపిస్తానండి. సేమ్ సారీయే, కాకపోతే బుటీస్ చూసారా మీరు, బుటీస్ అబ్జర్వ్ చేయండి. బుటీస్ అయితే దీంట్లో మనకి లీఫ్ టైప్ లో వచ్చింది, దీంట్లో అయితే మనకి సర్కిల్ టైప్ లో వచ్చింది అనమాట. అంటే ఇలా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. లీఫ్ టైప్ లో ఉన్న దానికి లీఫ్ లీఫ్ లాగా, దానికి సర్కిల్లో ఉన్నందుకు సర్కిల్ లాగా మనం డిజైన్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళిద్దరు కూడా సేమ్ డిజైన్ వేసుకోవాలనుకున్నారు కదా, సో అందుకనేసి ఇంక సేమ్ డిజైన్ అయితే చేస్తాం అనమాట. ఇదండి ఈ సారీ మీద బ్లౌజ్ వచ్చి ఇదనమాట. స్టోన్స్ పెట్టడం వల్ల చాలా హైలైట్ అయిందండి బ్లౌజ్ అయితే. చూసారా? ఈ బ్లౌజెస్ అన్ని కూడా ఎలా ఉన్నాయన్నది చిన్న కామెంట్ చేయండి. అలాగే కస్టమైజేషన్ కూడా ఉంది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కస్టమైజేషన్ చేపించుకోవాలనుకుంటే కనుక మన నెంబర్ అయితే నేను వాట్సాప్ నెంబర్ అయితే తీసేసానండి. ఎందుకంటే అది దాని వల్ల నాకు వేరే వేరే ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనేసి నేను వాట్సాప్ నెంబర్ అయితే తీసేసాను. వేరే వాళ్ళంటే ఎవరు నాకు మెసేజ్ చేయట్లేదు, మాకు దగ్గరలో ఉన్న వాళ్ళే కొంచెం రూడ్గా మెసేజ్ చేయడం వల్ల నేను ఆ వాట్సాప్ నెంబర్ అయితే తీసాను. మీరు ఏమన్నా ఆర్డర్ చేయించుకోవాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అలాగే మీకు నెంబర్ కూడా నేను చెప్తానమాట. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ కూడా Durga two one four ఉంటుంది, అది కూడా ఫాలో అవ్వండి. ఇవండి వదిన మరదలు శారీస్ అనమాట. ఇంకా మనకి పెళ్లి కూతురికి వచ్చేసరికి శారీ వచ్చి చాలా హెవీగానే ఉంది. శారీ చూపిస్తాను.
ఇదండి గోల్డెన్ టిష్యూ షేడ్ లో అయితే వచ్చింది సారీ అయితే. మొత్తం అంతా కూడా టిష్యూ అన్నమాట. షేడ్ మొత్తం టిష్యూ వచ్చింది. అలాగే శారీ అయితే ఎంత స్మూత్ గా ఉందో తెలుసండి. ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అనుకుంటా, పదిహేను వేలు శారీ అనమాట. పదిహేను వేలు శారీకి కూడా బ్లౌజ్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అయితే చేయమన్నారు. అంటే నువ్వు చేస్తే మగ్గం వర్క్ మించి ఉంటుంది దుర్గా అనేసి వాళ్ళ నమ్మకం అనమాట. సో ఈ శారీకి వచ్చి మనం ఇందులో బ్లౌజ్ అయితే టిష్యూ వస్తుంది కదండి, అందుకనేసి మనం ఆ శారీ ఆ బ్లౌజ్ పక్కన పెట్టేసి మనం కాటన్ పట్టు బ్లౌజ్ తీసుకుని ఇలా వర్క్ చేసాం. చూసారా, మనకి శారీలో గ్రీన్ అయితే లేదు, కానీ మనం గ్రీన్ అన్నది అక్కడక్కడ యాడ్ చేసాము. అంటే శారీలో వచ్చి గోల్డ్ అండ్ సిల్వరే ఉందండి, రెండింటికి మించి ఇంక వేరే కలర్ లేదు. అందుకనేసి గోల్డ్ సిల్వరే మొత్తం బ్లౌజ్ అంతా వర్క్ చేసిన అంత నిండుగా ఉండదు అనేసి మనం అక్కడక్కడ గ్రీన్ అలాగే పింక్ కూడా యాడ్ చేసామన్నమాట. స్టోన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. చిన్న స్కాలప్ డిజైన్ అయితే ఇచ్చాము. ఈ అమ్మాయి చాలా అంటే చాలా సన్నగా ఉంటది, బ్లౌజ్ చూస్తే తెలిసిపోతుంది కదా మీకు. అలాగే హ్యాండ్కి వచ్చి ఇలాగా క్రిస్టల్స్ అయితే ఇచ్చామన్నమాట అండి. చూస్తున్నారు కదా, ఈ వైట్ బీడ్ అన్నది కూడా క్రిస్టలేనండి. మనం షుగర్ బీడ్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. ఇవైతే క్రిస్టల్స్ అన్నమాట. చాలా కొంచెం షైనింగ్ ఉంటది, అలాగే శారీకి తగ్గట్టుగా ఉంటది అనేసి అలా తీసుకున్నాం అనమాట. మనం హ్యాంగింగ్స్ కట్టి ఏం వేయలేదండి. అంటే ఈ శారీకి నేను ఎంత రేట్లో హ్యాంగింగ్స్ వేసినా సింపుల్ గా ఉంటది అనిపించింది. దాని తోడు ఏంటంటే అమ్మాయికి జడా కట్ట పెట్టేస్తారు కదా, తల పీకేస్తాయేమో అనిపించింది. అందుకనే చిన్నగా ఇలాగైతే హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చేసాం అనమాట. ఇదే అమ్మాయిది లెహంగా మీద బ్లౌజ్ అనమాట అండి. మనం దీనికి లెహంగా అయితే ఆ కింద అయితే కట్ వర్క్ వచ్చి ఉందన్నమాట. మనం అది మనం ఏం చేయలేదు, ఓన్లీ జాయిన్ చేసాము. బ్లౌజ్ కి అయితే చిన్న పప్పు ఇలా ఇచ్చేసి ఎల్బో స్లీవ్స్ పెట్టేసామండి. ప్రిన్సెస్ కట్ పెట్టి బ్యాక్ ఓపెన్ అయితే పెట్టామన్నమాట. ఇదండి, ఇలాగా బ్యాక్ సైడ్ అయితే ఇలా పాట్ షేప్ లో ఇచ్చేసి, ఫ్రంట్ అయితే ఇలాగా వి షేప్ లో ఇచ్చేసి ఇలా పఫ్ పెట్టి పైన ఎల్బో స్లీవ్స్ అయితే ఇచ్చేసామండి. ఇదండి నాకు ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ అయితే ఇవి. ఇంక ఇక్కడ నుంచి అయితే ఫర్దర్గా ఫర్దర్గా వీడియోస్ అయితే తీస్తూనే ఉంటాను. అంటే ఇప్పుడు దాకా నాకు కన్వీనియంట్గా వీడియో తీయాలంటే ఎవరో ఒకరు ఉండాలి అన్న ఒక ఇదిలో ఉన్నాను అనమాట. ఇప్పుడైతే నేను స్టాండ్ తీసుకున్నాను కదండి, మా బ్రదర్ అయితే నాకు నా బర్త్డే గిఫ్ట్ కింద స్టాండ్ అయితే ఇచ్చాడు. సో దాన్ని బట్టి నేను వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. మీకు ఏ వీడియోస్ కావాలి, బ్లౌజ్ కావాలా, డ్రెస్ కావాలా, అలాగే ఏ వీడియోస్ కావాలన్నది చిన్న కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిన సజెషన్ ఏంటంటే ఫస్ట్ నుంచి నేర్చుకుంటేనే బెటరు. మధ్యలో నేర్చుకుని బ్లౌజ్ నేర్చుకున్నాం అనుకోండి, బ్లౌజ్కి లాంగ్ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేయాలి అనిపిస్తుంది. లాంగ్ ఫ్రాక్ నేర్చుకున్నాం అనుకోండి, బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలి అనిపిస్తుంది. అలా కాకుండా మనం ఏబిసిడీలైనా అలానే ఏ ఏ అయినా సరే ఫస్ట్ నుంచి నేర్చుకుంటేనే కదా మనకి వాటికి విలువ అన్నది ఉంటుంది. సో అలాగే నేను ఫస్ట్ నుంచి నేర్పుదామని అనుకుంటున్నాను. ఇంకోటి చెప్తాను, కంప్లీట్గా నా నా కటింగ్ చూసి కంప్లీట్గా ఇందులో మన నేను ఏదైతే క్లాస్ చెప్తానో ఆ క్లాస్లో కంప్లీట్గా నేర్చుకుని పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళకైతే నేనైతే ఒక గిఫ్ట్ అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి. అది అందరూ చూసి నేర్చుకుని బాగా వచ్చాయి అక్క అని అన్న వాళ్ళు అయితే నేను కన్ఫామ్గా వాళ్ళు ఇక్కడ కాదు ఎక్కడున్నా సరే కానీ నేను ఆ గిఫ్ట్ అయితే వాళ్ళకి పట్టుకెళ్ళిస్తాను. మీరు అనుకోవచ్చు రిలేటివ్స్లో ఇవ్వచ్చు అలా ఇలా అని, నాకు ఎవరో లేరండి రిలేటివ్స్లో నుంచి నాకు ఎవరో లేరండి, నేను ఒక బేసికలీ అనాథను అనమాట. ఓకేనండి, ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.